హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో TET అండ్ DSCకి సంబంధించిన science methodology bits అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో విజ్ఞాన శాస్త్ర స్వభావం పరిధి అనే చాప్టర్కి సంబంధించినటువంటి 70+ బిట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా అకాడమీ బుక్లోనివే అండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్ర స్వభావానికి చెందని అంశం ఏది? విజ్ఞాన శాస్త్ర స్వభావానికి చెందని అంశం ఆప్షన్ 2 సంప్రదాయం. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర లక్షణం కానిది? ఆన్సర్ ఆప్షన్ 4 చలనరహిత జ్ఞానం. నెక్స్ట్ వన్, సైన్స్ అనే పదం ఏ పదం నుండి గ్రహించబడింది? Answer option 1 scientia. Next one, scientia అనే పదం ఏ భాషా పదం? సైన్షియా అనేది లాటిన్ భాషా పదం. Option 1 correct answer. Next one, biology అనే మాటలో బయో దేనిని తెలియచేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 3 జీవులు. నెక్స్ట్ వన్, జీవశాస్త్ర పితామహుడు ఎవరు? Answer option 1 Aristotle. Next one, విజ్ఞాన శాస్త్ర బోధన మూల లక్షణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 శాస్త్రీయ వైఖరి కలిగించుట. నెక్స్ట్ వన్, ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమై సంచిత క్రమీకరించబడిన అభ్యసనమే సైన్స్ అని సైన్స్ను నిర్వచించినది ఎవరు? Answer option 2 Columbia encyclopedia. Next one, పరీక్షింపబడక యథార్థముల మధ్య ఏర్పరచిన ప్రాథమిక భావనను ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ 1 పరికల్పన. నెక్స్ట్ వన్, శాస్త్రీయ పద్ధతి మొదటి సోపానం. ఆన్సర్ ఆప్షన్ 4 సమస్యను గుర్తించుట. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రం అనేది ఒక పరిశోధన విధానం అని నిర్వచించినది? Answer option 1 AW Green. Next one, విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి అని చెప్పినది ఎవరు? Answer option 2 Einstein. Next one, విజ్ఞాన శాస్త్రాన్ని నిర్మాణంలో ఉన్న భవనంతో పోల్చినది? Answer option 3 Henri Poincare. Next one, విజ్ఞాన శాస్త్రం యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించనిది? ఆన్సర్ ఆప్షన్ 1 విజ్ఞాన శాస్త్ర భావనలు. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర బోధనా ఉద్దేశం. ఆన్సర్ ఆప్షన్ 1 శాస్త్రీయ పరిజ్ఞానం, శాస్త్రీయ ఆలోచన, శాస్త్రీయ వైఖరి, అభినందన.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో ద్రవ్యాత్మక నిర్మాణానికి సంబంధించని అంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 పద్ధతి. నెక్స్ట్ వన్, శాస్త్ర ఆవిష్కరణలో నేను పిల్లవాడినే, ఎందరో మహానుభావులు చేసిన కృషిపై నిలబడి నేను విజ్ఞాన శాస్త్రాన్ని చూస్తున్నాను అని చెప్పినది ఎవరు? Answer option 2 Newton. Next one, విజ్ఞాన శాస్త్రం అనేది? ఆన్సర్ ఆప్షన్ 1 సాపేక్ష సత్యం. నెక్స్ట్ వన్, సత్యాలను, భావనలను, సాధారణీకరణలను సమైక్యం చేసి క్రమపరచి అన్వయించగా ఏర్పడే నిశ్చిత అభిప్రాయం. ఆన్సర్ ఆప్షన్ 2 సిద్ధాంతాలు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో శాస్త్ర విజ్ఞానానికి సంబంధించిన వ్యతిరేక లక్షణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 అనుమానమైనది. నెక్స్ట్ వన్, రెండు అంశాల మధ్య ఎలాంటి సంబంధం లేదు అని చేసే పరికల్పన. ఆన్సర్ ఆప్షన్ 4 శూన్య పరికల్పన. నెక్స్ట్ వన్, రెండు అంశాల మధ్య సంబంధం ఉంది అని చేసే పరికల్పన ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 ప్రకటనాత్మక పరికల్పన. నెక్స్ట్ వన్, జరగబోయే ఫలితాలను, సంఘటనలను ఊహింపచేసే పరికల్పన ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 ప్రాగుక్తిక పరికల్పన. నెక్స్ట్ వన్, రెండు అంశాల మధ్య సంబంధం ఉందా అని ప్రశ్నించే పరికల్పన. ఆన్సర్ ఆప్షన్ 3 ప్రశ్నా పరికల్పన. నెక్స్ట్ వన్, శాస్త్రం అంటే జ్ఞాన సముపార్జన, జ్ఞానాన్ని మెరుగుపరిచే ప్రక్రియ కూడా అని ప్రవచించినది ఎవరు? Answer option 1 Karl Pearson. Next one, వేడి చేసినప్పుడు పదార్థాలు వ్యాకోచిస్తాయి, మొక్కలు నీటిని పీల్చుకుంటాయి అనేవి ఈ క్రింది ద్రవ్యాత్మక నిర్మాణాంశానికి ఉదాహరణలు. ఆన్సర్ ఆప్షన్ 1 యథార్థాలు. నెక్స్ట్ వన్, ఉత్తమ ప్రాకల్పన లక్షణం కానిది. ఆన్సర్ ఆప్షన్ 2 దత్తాంశ సేకరణకు అనుకూలంగా అననుకూలంగా ఉండడం. ఉత్తమ ప్రాకల్పన లక్షణం కానిది దత్తాంశ సేకరణకు అననుకూలంగా ఉండడం. నెక్స్ట్ వన్, ఉత్తమ విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడిగా విద్యార్థుల్లో పెంపొందించే మొదటి ప్రక్రియ నైపుణ్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 పరిశీలన.
నెక్స్ట్ వన్, విస్తృత ప్రణాళిక మదింపు చట్రంలోని అంశాలు. ఆన్సర్ ఆప్షన్ 4 ACD. లక్ష్యాల నిర్ధారణ, మదింపు సాధనాలు, అభ్యసన సూచికలు. నెక్స్ట్ వన్, పరస్పర సంబంధం ఉన్న యథార్థాల్లో ఉన్న సామాన్య లక్షణాన్ని తెలియచేయడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 1 భావన. నెక్స్ట్ వన్, ఆకాశం మేఘావృతమై ఉంది కాబట్టి వర్షం రావచ్చు అనేది క్రింది రకానికి చెందిన పరికల్పన. ఆన్సర్ ఆప్షన్ 4 ప్రాగుక్తి పరికల్పన. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఒకటి ప్రాయోగిక జ్ఞానానికి వర్తించును. ఇందులో ప్రాయోగిక జ్ఞానం ఆప్షన్ 3 సిద్ధాంతాలు. నెక్స్ట్ వన్, రెండు లేదా అంతకంటే ఎక్కువ భావనల మధ్య సాన్నిహిత్యాన్ని తెలిపేది. ఆన్సర్ ఆప్షన్ 4 సామాన్యీకరణం. నెక్స్ట్ వన్, జాతీయ ప్రణాళిక చట్టం 2005 ప్రకారం మూల్యాంకన ప్రక్రియ. ఆన్సర్ ఆప్షన్ 3 పాఠం బోధిస్తున్న క్రమంలోనే పునశ్చరణ అవసరమైన విద్యార్థులు గుర్తించబడాలి. నెక్స్ట్ వన్, జేమ్స్ బి కొనాంట్ ప్రకారం యథార్థం యొక్క లక్షణం కానిది. ఆన్సర్ ఆప్షన్ 4 మారుతూ ఉంటాయి. నెక్స్ట్ వన్, శాస్త్రీయ దృక్పథం గల వ్యక్తి యొక్క లక్షణాలు. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. విశాల దృక్పథం, జిజ్ఞాస, అన్వేషణ, నిష్పక్షపాత దృష్టి. నెక్స్ట్ వన్, శాస్త్రీయ వైఖరి గల వ్యక్తి యొక్క లక్షణం కానిది. ఆన్సర్ ఆప్షన్ 2 వ్యక్తినిష్టత. నెక్స్ట్ వన్, కిరణజన్య సంయోగ క్రియలో ఆక్సిజన్ విడుదలకు మొక్క తీసుకునే నీటికి సంబంధం ఉందని తెలిపే ప్రాకల్పన ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 ప్రకటనాత్మక పరికల్పన. నెక్స్ట్ వన్, క్రింది వానిలో విజ్ఞాన శాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించనిది. ఇందులో సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించనిది ఆప్షన్ 1 భావనలు. నెక్స్ట్ వన్, నత్రజని సాధారణ ఉష్ణోగ్రత వద్ద వాయు రూపంలో ఉంటుంది అనే వాక్యం. ఆన్సర్ ఆప్షన్ 1 భావన. నెక్స్ట్ వన్, క్రింది కార్యక్రమం ద్వారా పాఠశాలలో విలువలు పెంపొందించవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 3 పైవన్నీ. ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పాఠశాల అసెంబ్లీ, విజ్ఞాన విహార యాత్రలు.
నెక్స్ట్ వన్, విద్యార్థి విశ్వము పుట్టుక ఆవిర్భావం గురించి వివరించినచో అతడు సాధించిన విలువ. ఆన్సర్ ఆప్షన్ 1 సౌందర్యాత్మక విలువ. నెక్స్ట్ వన్, ఏడబ్ల్యూ గ్రీన్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం. ఆన్సర్ ఆప్షన్ 2 క్రమీకరించబడిన సంచిత అభ్యసనం. నెక్స్ట్ వన్, జీవశాస్త్రాన్ని చదవడం ద్వారా జ్ఞానం జిజ్ఞాస పెంపొంది సత్యాన్వేషణ ప్రేరేపించబడును. దీని ద్వారా ఏర్పడే విలువ. ఆన్సర్ ఆప్షన్ 1 బౌద్ధిక విలువ. నెక్స్ట్ వన్, మంచి నడవడిక ఆశయాలు క్రింది విలువగా చెప్పవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 1 క్రమశిక్షణ విలువ. Next one, American Association for the Advancement of Science వారి ప్రకారం శాస్త్రబోధన ప్రధాన గమ్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 విమర్శనాత్మక విలువ. నెక్స్ట్ వన్, అండర్సన్ క్రెత్వెల్ వర్గీకరణలో లక్ష్యాల సరైన వరుస క్రమం. ఆన్సర్ ఆప్షన్ 3 జ్ఞానం, అవగాహన, అన్వయం, విశ్లేషణ, మూల్యాంకనము, సృష్టించడం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో క్రమశిక్షణ విలువకు చెందనిది. ఆన్సర్ ఆప్షన్ 4 సంకుచితత్వం. నెక్స్ట్ వన్, గాలి శక్తి సౌరశక్తిని ఉపయోగించి పంటలు పండించుట అనే అంశంలో ఏ ఏ శాస్త్రాల మధ్య సంబంధం కనబడుతుంది? ఆన్సర్ ఆప్షన్ 2 జీవశాస్త్రము, భౌతిక శాస్త్రం. నెక్స్ట్ వన్, తాను చేసే ప్రయోగాలకు కావలసిన పరికరాలను, వస్తు సామాగ్రిని వారే తయారు చేసుకొనుట ద్వారా విద్యార్థులలో పెంపొందే విలువ. ఆన్సర్ ఆప్షన్ 2 సృజనాత్మక విలువ. నెక్స్ట్ వన్, విద్యార్థి విసర్జన వ్యవస్థ పాఠ్యాన్ని నేర్చుకున్నాడు. దీని ద్వారా సాధించిన విలువ. ఆన్సర్ ఆప్షన్ 3 ఉపయుక్త విలువ. నెక్స్ట్ వన్, గాలి సంఘటనము ప్రయోగం ద్వారా క్రింది విషయాల మధ్య పరస్పర సంబంధాన్ని విద్యార్థి గ్రహించును. ఆన్సర్ ఆప్షన్ 4 సామాన్య శాస్త్రమునకు గణితమునకు భౌగోళ శాస్త్రాలకు మధ్య ఉన్నటువంటి పరస్పర సంబంధం. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి అందుబాటులో ఉన్న విషయాలు తెలియనిదే ఒక నిశ్చిత అభిప్రాయానికి రాకపోవడం, చాలినంత సమాచారం లేనిదే సాధారణీకరణం చేయు నిరాకరించినచో ఆ విద్యార్థి ఈ గుణాలు కలిగి ఉన్నాడని చెప్పవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 1 శాస్త్రీయ వైఖరి. నెక్స్ట్ వన్, నీటి చక్రమును బోధించు సమయాన ఉపాధ్యాయుడు అనగనగా ఆకాశం ఉంది అనే పాటను పాడి వినిపించుట క్రింది వాటికి చెందును. ఆన్సర్ ఆప్షన్ 1 అభిరుచి.
నెక్స్ట్ వన్, న్యాచురల్ హిస్టరీ రాసిన వారు? Answer option 1 Pliny Elder. Next one, క్రింది వానిలో ఉద్దేశాలతో పోల్చినప్పుడు లక్ష్యాలకు సంబంధించిన ప్రవచనం? ఆన్సర్ ఆప్షన్ 2 దూరదృష్టి ముగింపు ఉంటుంది. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రము మనోవిజ్ఞాన శాస్త్రం పరంగా ఈ విధంగా కొనసాగుతుంది. ఆన్సర్ ఆప్షన్ 4 మూర్త స్థితి నుంచి అమూర్త స్థితికి. నెక్స్ట్ వన్, శాస్త్రీయ సత్యాలన్నీ సార్వత్రిక సత్యాలకు దగ్గరగా ఉండే అంచనాలు మాత్రమే అన్న వివేకానందుని ప్రవచనాన్ని బలపరిచే సిద్ధాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 అనుమానోపపత్తి సిద్ధాంతం. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి గాలిలో ఎగురగలనని గొప్పలు పలుకుతుంటే తోటి విద్యార్థి దానిని నమ్మలేదు. నమ్మని విద్యార్థి కలిగి ఉన్నది? ఆన్సర్ ఆప్షన్ 2 శాస్త్రీయ వైఖరి. నెక్స్ట్ వన్, మనం ప్రకృతి సంపదను వనరులను సద్వినియోగం చేసుకొనుట అనేది శాస్త్రపరంగా ఈ విలువను పెంపొందించును. ఆన్సర్ ఆప్షన్ 4 ఉపయోగిక విలువ. నెక్స్ట్ వన్, శాస్త్రీయ వైఖరులు పెంపొందించడంలో జరిగే బోధన విద్యార్థుల్లో క్రింది దానిని పోగొడుతుంది. ఆన్సర్ ఆప్షన్ 2 అశాస్త్రీయ నమ్మకాలు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సమస్య పరిష్కారాలను కల్పించుటలో అవరోధం? ఆన్సర్ ఆప్షన్ 2 కాఠిన్యత. Next one, on the structure of human body రచయిత? Answer option 1 Adrian Vesalius. Next one, విజ్ఞాన శాస్త్ర బోధన దృష్ట్యా మూర్తిమత్వానికి తోడ్పడే విలువ? ఆన్సర్ ఆప్షన్ 2 నైతిక విలువ. నెక్స్ట్ వన్, విద్యార్థులలో స్వీయ జ్ఞాన నిర్మాణం జరగాలని అభిలషించినది? Answer option 4 AC, NCF 2005, SCF 2011. Next one, మానవ వనరులు ఒక ధనాత్మక అమూల్యమైన జాతీయ వనరు. దానిని జాగ్రత్తగా సున్నితంగా మార్పుకు అనుగుణంగా పోషించి అభివృద్ధి చేయవలనని చెప్పినది? Answer option 4 NPE 1986.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఒకటి సరైన వరుస క్రమం. ఆన్సర్ ఆప్షన్ 4, పరిశీలన, ప్రకల్పన, సిద్ధాంతము, నియమము. నెక్స్ట్ వన్, ఒక సమస్యకు నూతన పరిష్కారాన్ని కనుగొనగలిగిన సామర్థ్యం. ఆన్సర్ ఆప్షన్ 2, సృజనాత్మకత. నెక్స్ట్ వన్, శాస్త్రీయ విధానంలోని ప్రధాన అంశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1, వైఖరి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో జాతీయ విద్యా విధానం మౌలిక అంశాలకు చెందనిది. ఆన్సర్ ఆప్షన్ 3, పోషకాహార లభ్యత. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర పాఠశాల విద్యలో 10వ తరగతి వరకు నిర్బంధ అంశాలుగా ఉండాలని సిఫార్సు చేసిన కమిటీ. విజ్ఞాన శాస్త్రం అనేది పాఠశాల విద్యలో 10వ తరగతి వరకు నిర్బంధ అంశాలుగా ఉండాలని సిఫార్సు చేసిన committee option 2, Kothari committee. Next one, విజ్ఞాన శాస్త్ర ద్రవ్యాత్మక నిర్మాణం వీటిని కలిగి ఉన్నది. ఆన్సర్ ఆప్షన్ 4, ప్రాయోగిక జ్ఞానం మరియు సిద్ధాంత పరిజ్ఞానం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.